Hi founders, good evening. ముఖ్యంగా గత కొన్ని రోజుల నుంచి మేమైతే onpassive పైన చక్కగా వీడియోలు చేస్తూ ఉన్నాం. మరి చాలామంది మన ఫౌండర్స్ ఆదరిస్తూ ఉన్నారు. ఎందుకంటే గత జూన్ నుంచి మరి జరిగే పరిస్థితుల ప్రకారం మరి ఫౌండర్స్కు ధైర్యం చెప్తూ చాలా పాజిటివ్గా మనమైతే వీడియోలు చేస్తూ ఉన్నాం. అయితే కొంతమంది సరే నా వీడియోల పైన ఏదో చూసి చదవడం, ఎక్కడ ఇన్ఫర్మేషన్ లేదు, అది ఇది అని చెప్తా వస్తూ ఉన్నారు. అయితే మనము పక్క బిజినెస్ల గురించి చెప్పకుండా, వేరే టాపిక్లతో డైవర్ట్ చేయకుండా మనం ఏదైతే పేరు పెట్టుకున్నామో ఛానల్కు, ఆ ఛానల్ పేరు గుండా ఆన్పాసివ్కు సంబంధించిన వీడియోలు మాత్రమే చేస్తూ ఉన్నాం. కానీ కొంచెం జెన్యూన్ వీడియో చేస్తామని చెప్పేవాళ్ళు మరి ఆ టార్గెట్ను ఛానల్ పేరు onpassive పెట్టుకొని మరి అతని వెంటూ వస్తున్న ఫౌండర్స్కు అలాంటి అప్డేట్స్ ఇవ్వకుండా మరి డైవర్ట్ చేస్తూ వేరే బిజినెస్ చెప్పడం అనేది నిజంగా బాధాకరం. ఇక్కడ అర్థం చేసుకోవాలి దయచేసి, నేను ఎవరి గురించి చెప్పలేదు, ఎవరి గురించి ఒకరి మీద నేనైతే టార్గెట్ చేయలేదు. ఎవరైతే కంపెనీ పేరు పెట్టుకొని బిజినెస్ చెప్తూ ఉన్నారో వాళ్ళకు అందరి గురించి చెప్తున్నాను. మరోసారి అర్థం చేసుకొని మరి వాళ్లకు మనకు ఆ తేడాలు ఏంటనేది ఫౌండర్స్ ఎలాంటి నిర్ణయం ఇచ్చారో ఒకసారి తెలుసుకుందాం. జెన్యున్ ఇన్ఫర్మేషన్ అని చెప్పుకునే ఒక ఛానల్ సబ్స్క్రైబర్స్ 32,000, ఒక వీడియోకు వచ్చే వ్యూస్ 9,000. మరి ఫౌండర్స్ వాళ్ళ ఛానల్కి ఇచ్చే శాతం ఒకసారి ఆలోచన చేయండి. 9,000 into 100 by 32,000 అంటే దాదాపు 28% 100కు ఇచ్చారు. ఇప్పుడు మన ఛానల్ వివరాలు చూసుకుందాం. సబ్స్క్రైబర్స్ 7,700, ఒక వీడియో వ్యూస్ 4,500. ఛానల్ శాతం అంటే మన ఫౌండర్స్ మన ఛానల్కి ఇచ్చే శాతం 4,500 into 100 by 7,700, దాదాపు 58% 100కు. అంటే ఇక్కడ క్లియర్గా ఫౌండర్స్ ఎవరి వీడియోలకు సపోర్ట్ చేస్తున్నారో అర్థం చేసుకోండి. ఇక్కడ మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, నేను ఎవరి గురించి చెప్పలేదు, నమ్మండి బాబు. ఇక్కడ onpassive పేరు పెట్టుకొని చాలా టైం పడుతుందంటూ ఈ గ్యాప్లో ఒకే టైంలో ఇతర బిజినెస్లు పరిచయం చేసే ఛానల్ యొక్క శాతం 28%.
కంపెనీ గొప్పతనం, యాస్ గారి శ్రమను అర్థం చేసుకుంటూ కేవలం కంపెనీ గురించి అప్డేట్స్ కానీ బేసిక్ ఇన్ఫర్మేషన్ కానీ ఇచ్చే మన ఛానల్కు ఫౌండర్స్ ఇచ్చే శాతం 58%. మరి ఇక్కడ అర్థం చేసుకోండి ఫౌండర్స్, ఎవరి వీడియోలు ఫౌండర్స్ సపోర్ట్ ఇస్తున్నారో ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవాలి. నేను ఎవరి గురించి చెప్పలేదు అంటే ఇక్కడ ఎవరో యూట్యూబర్లే పెద్ద తోపులని అనుకోవద్దు. మన వెనకలో ఉన్న ఫౌండర్స్ అంతకన్నా మేధావులు ఉన్నారు. కాకపోతే వాళ్ళు ఏదంటే ఎక్కడ చెప్పుకోలేదు గొప్పలు. ఇక్కడ ఎవరు లీడర్లు కాదు, ఎవరు తక్కువ వాళ్ళు కాదు, అందరికీ ఒకరిని మించిన ఒకరి టాలెంట్ ఉంటుంది, ఒకరికి మించిన ఒకరికి తెలివి ఉంటుంది. ఒకరు ఒక విషయంలో గొప్ప అయితే ఇంకొకరు ఇంకొక విషయంలో గొప్ప అవుతారు. అంతేగాని ఇంకొకరు ఇంకొకరిని ఎప్పుడూ ఎక్కువ కాదు, గుర్తుపెట్టుకోండి. మరి ఇక్కడ నిజంగా సరే కొత్త ఛానళ్ళు సరిగా ఇన్ఫర్మేషన్ లేదు, మేమే జెన్యూన్ అని చెప్పుకుంటున్నారు కదా, ఒక ఛాలెంజ్ దగ్గరలో onpassive వచ్చేస్తుంది. ఒకవేళ రాకుంటే నా ఛానల్ను డిలీట్ చేస్తా. ఒకవేళ మీరు అన్నట్టు చాలా టైం పడుతుంది అంటున్నారు, అదే చాలా టైం పడకుండా ముందే వస్తే మీరు డిలీట్ చేసుకుంటారా? ఛాలెంజ్కు రెడీ అయితే చెప్పండి. దగ్గరలో రాకపోతే నా ఛానల్ నేను డిలీట్ చేస్తా. ఒకవేళ దగ్గరలో వస్తే మీ ఛానల్ డిలీట్ చేస్తారా? ఛాలెంజ్కు సిద్ధమేనా? యాక్చువల్గా నాకు ఎంత అవసరం లేదు ఫౌండర్స్, కానీ ఎవరైనా కంపెనీ గురించి యాస్ సార్ గురించి నెగిటివ్గా చెప్తే నాకు అస్సలు నచ్చదు, గుర్తుపెట్టుకోండి. ఏదో కంపెనీ యాస్ సార్ వాళ్ళ కష్టము, ఎంతో అడ్డంకులు, అవాంతరాలు, ఇబ్బందులు, కష్టాలు వచ్చి దాన్ని కూడా రీకవర్ చేసుకొని మన కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే మరి కంపెనీలోనే ఫౌండర్స్ ఈ విధంగా అడ్డంకులు సృష్టించడం అనేది చాలా బాధ. ఓకే, నెక్స్ట్ వీడియోలోకి వెళ్దాం. Hi founders, good evening. మరి ఫౌండర్స్ కోసం మన ఇండియన్ లీడర్స్ మరి ఇచ్చే సమాచారం చూస్తే ఖచ్చితంగా దగ్గరలో జరగబోతుందని చాలా ధైర్యం ఇస్తున్నారు. మరి వారి అప్డేట్ వల్ల మరి ఫౌండర్స్లో కొద్దిగా మరి ఆశ అనేది, ఉత్సాహం అనేది కొంచెం అలాగే నిలిచి ఉంది. ఎందుకంటే వాళ్ళు చెప్పే అప్డేట్స్ వల్ల ఆ స్థాయి అనేది అట్లే కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నారు మనశ్శాంతిగా. అదేవిధంగా ఫౌండర్స్ మనందరం ఎల్లప్పుడూ మన CEO నుండి పాపప్ ద్వారా లేక అనేక వెబినార్ల ద్వారా చాలాసార్లు మరి కంపెనీ గురించిన డీటెయిల్స్ అన్నీ చాలా వివరంగా విన్నాం. అదేవిధంగా CEO గారు మనకు డెవలప్మెంట్ మరియు ట్యాప్స్ టైఅప్ కాంట్రాక్టులు, ప్రకటనలు ఈ విధంగా మొదలైన వాటిని అందించడానికి చాలా ఎక్కువ గంటలు గడిపారు వెబినార్లో, ఎన్నో మీటింగ్లో. ఈవెన్ ఆయనకు చెవి నొప్పి ఉన్నా కూడా మరి మధ్యలో కొన్ని రోజులు అది సర్జరీ చేసుకుని తర్వాత కూడా మరి మన కోసం వెబినార్లు నిర్వహించి మరి మీటింగ్లు నిర్వహించి కంపెనీ గురించిన అనేక విషయాలు చాలా డెడికేషన్గా చెప్పడం జరిగింది. మరి ఇక్కడ ఆయన యొక్క హార్డ్ వర్క్, ఆయన యొక్క మరి ఆ చేయాలనే ఉత్సాహం, మనకు అందివ్వాలనే ఆ సమాచారం కోసం వారు ఇంతగా కష్టపడ్డారు. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితి మరి CEO గారి యొక్క ఈ మధ్య అంటే గత నెలన్నర నుంచి విషయాలు పరిశీలిస్తే ఖచ్చితంగా విషయాలన్నీ చాలా గోప్యంగా ఉంచబడుతున్నాయి, ఎవరికి తెలియకుండా. ఎందుకంటే ఆల్రెడీ ఎన్నోసార్లు చెప్పారు, ఇంతకుముందు అందరికీ తెలిసి లేనిపోని అడ్డంకులు, అవరోధాలు ఎదురయ్యాయి, చాలా కష్టాలు ఎదుర్కొన్నాము అని చెప్పడం జరిగింది. మరి లక్ష్య విజన్ మిషన్ కోసం పనిచేస్తున్నట్లు అనిపిస్తుంది. ఖచ్చితంగా వారు ఏదైతే అనుకున్నారో ఆ లక్ష్యం కోసం మరి ఆ విజన్ దిశగా ఖచ్చితంగా అడుగులు వేస్తున్నట్లు అనిపిస్తూ ఉంది. అంతేగాని కొంతమంది అనుకున్నట్లు మరి అప్డేట్లు మనకు తెలియకుంటే జరగట్లేదు అని అర్థం కాదు, గుర్తుపెట్టుకోవాలి. ఇంకా మన onpassive సాధన అంటే గ్లోబల్ లాంచ్ వరకు వెళ్ళి పబ్లిక్లో మరి మన ప్రోడక్ట్లు ఉపయోగం ఇవన్నీ ఖచ్చితంగా జరుగుతుంది. మరి ఇది వృత్తిపరమైన నీతి యొక్క కొంత వ్యూహం అన్నమాట. ఈ వ్యూహాన్ని అవలంబిస్తున్నారు యాస్ సార్ గారు ప్రస్తుతం. దీన్ని దయచేసి అనుమానించకండి. మరి ఇలాంటి పరిస్థితుల్లో CEO గారి పనితీరును మనం మెచ్చుకోవాలి, అర్థం చేసుకోవాలి. మరి ఇది అందరికీ విజయాన్ని అందించడానికి మరి అవలంబిస్తున్న ఈ కొత్త వ్యూహం. మరి జరిగే పనులన్నీ ఆలస్యం అవుతాయని మనందరం తెలుసుకున్నాం. కానీ CEO గారికి కూడా ఇది లేట్ అవుతుంది అని బాగా తెలుసు. మరి వారు మన కోసం చాలా త్వరగా కూడా చేస్తున్నట్లు తెలుస్తూ ఉంది. మరి వాస్తవానికి మా CEO అన్ని అనుబంధ సంస్థలతో పోలిస్తే ప్రపంచంలోని వ్యవస్థను తీసుకురావడానికి చాలా ఆసక్తిగా ఉన్నారు. అందువల్ల ఒత్తిడి పట్ల మన ఊపిరి బిగబట్టి మ్యాజిక్ విషయాలు జరిగే వరకు వేచి ఉండడానికి మా CEO గారి నుండి అఫీషియల్గా మరి కమ్యూనికేషన్ కోసం వేచి ఉండడానికి సహనం, ఆలస్యం అనేది ఇప్పుడు జరుగుతూ ఉంది. ఇదేం ఎక్కువ కాలం పట్టదు, దయచేసి అర్థం చేసుకోండి.
ఇంకా ఈ జరగబోయే సంఘటనల గురించి ఎదురు చూడడం మరో విధంగా ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ జరిగే చర్య గురించి పాపప్ లేదా వెబినార్ ద్వారా ప్రకటించడానికి మా CEO గారితో మాత్రమే మనం వేచి ఉండాల్సి ఉంది. ఇది ఒక పెద్ద అద్భుతం మరి షాక్తో అందరికీ అందించబడుతుంది. ఫౌండర్స్ గుర్తుపెట్టుకోండి, ఒక పెద్ద అద్భుతంగా ఉండబోతుంది. అది తెలుసుకుంటే మనందరికీ షాక్తో ఉంటాము. మరి అలాంటి మంచి విషయాలనేటివి మనకు రాబోతున్నాయి. ఖచ్చితంగా అందరూ ఆశ్చర్యపోతారని చెప్పవచ్చు. ఈ విధంగా ఎన్ని రోజులు సహనంకి ఫలితం మనకు ఎదురు వస్తుందని, మరి అది మంచి జరగాలని కోరుకుంటున్నాను. అందరికీ ఆ మంచి రోజు కావాలని, దగ్గరలో రావాలని, అందరూ అనుకున్నట్టు నెరవేరాలని కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. Thank you founders.